హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mukunda vlogs. ఈరోజైతే నేను శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి భూదేవి శ్రీదేవి సమేత కళ్యాణ మహోత్సవం గురించి చెప్తున్నానండి. మన దేవుని కడపలో ఇరవై నాలుగు జనవరి రెండు వేల ఇరవై ఆరో తేదీ అత్యంత వైభవంగా కళ్యాణ మహోత్సవం అయితే జరుగుతుంది. అందరూ ఆహ్వానితులేనండి. ఈ శుభ సందర్భంలో మీ అందరి సమక్షంలో కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ మహోత్సవం గురించి కొన్ని విషయాలైతే మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ముందుగా అయితే మనము శ్రీదేవి మహిమ గురించి తెలుసుకుందామండి. శ్రీనివాసుని పక్కన నిలిచే శ్రీదేవి శ్రీ మహాలక్ష్మి స్వరూపం. ఆమె కటాక్షం ఉంటే మన ఇంట్లో శుభం, సంపద, సౌఖ్యం నిలుస్తాయి. శ్రీదేవి భక్తుల మనసులోని కోరికలను తల్లి ప్రేమతో విని వారి జీవితాల్లో ఆనందాన్ని నింపుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. అందుకే భక్తులు అంటారు, శ్రీదేవి అనుగ్రహం ఉంటే జీవితంలో లోటు ఉండదు అని. ఇక భూదేవి మహిమ గురించి తెలుసుకుందామండి. ఇక భూదేవి అంటే భూమాత స్వరూపం కదా. సహనం, క్షమ, ధైర్యం ఆమె సహజ లక్షణాలండి. మనలో ఎంతమంది తప్పులు చేస్తుంటాం, కానీ మనల్ని వదలకుండా మళ్ళీ ధర్మ మార్గంలో నడిపించే తల్లే భూదేవి. అంటే భూదేవి మనకు నేర్పేది ఒక్కటే, ఐశ్వర్యం ఉండొచ్చు కానీ ధర్మం లేకపోతే అది నిలవదు అని. ఇది చాలా గొప్ప సందేశం. ఇక కళ్యాణం అంటే శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణం అంటే కేవలం మంగళసూత్రం కట్టడం మాత్రమే కాదండి, ఆధ్యాత్మిక తత్వం ఉంది. శ్రీదేవి అంటే భోగం, ఐశ్వర్యం, భూదేవి అంటే ధర్మం, సహనం, శ్రీనివాసుడు అంటే రక్షణ, కృప, మోక్షం. ధర్మంతో కూడిన ఐశ్వర్యమే నిజమైన సంపద, కరుణతో కూడిన జీవితమే నిజమైన భక్తి. ఇలాంటి సందేశాన్ని మనకి ఇచ్చే కళ్యాణమే నిజంగా దివ్య కళ్యాణం. భూదేవి శ్రీదేవి సమేత శ్రీనివాసుడు కళ్యాణం అన్నమాట. కళ్యాణ దర్శన ఫలితం వచ్చి దివ్య కళ్యాణాన్ని శ్రద్ధగా మనం వినాలండి, చూడాలి, దర్శించాలి. ఇలా దర్శించడం వల్ల ఇంట్లో గృహశాంతి కలుగుతుంది, దాంపత్య జీవితం బలపడుతుంది, కుటుంబంలో ఐక్యత పెరుగుతుంది, ఆర్థిక ఇబ్బందులు ఏవైనా ఉన్నా తగ్గుతాయి, మన మనసుకైతే ముందుగా ప్రశాంతత లభిస్తుంది. ఇక కేవలం చూడడమే కాకుండా ఈ దర్శనం తర్వాత మాత్రమే మనకు మన జీవితంలో కూడా కొన్ని చేంజ్ చేసుకోవాలి. ఏంటి అంటే శ్రీదేవిలా శుభాన్ని, భూదేవిలా క్షమను, శ్రీనివాసుడిలా కరుణను మనమైతే పెంచుకోవాలి. కలియుగంలో ఈ కళ్యాణ గొప్పతనం వచ్చి కలియుగంలో మనకి ఎక్కువ తపస్సులు చేయడం చాలా కష్టం, ఎక్కువ నియమాలు పాటించడం కూడా కష్టమే. కానీ శ్రీనివాసుడు కరుణామయుడు, అందుకే ఈ కళ్యాణ రూపంలో మనందరికీ అభయాన్ని ఇస్తుంటాడు. భక్తితో ఒక్కసారి ఓం నమో వెంకటేశాయ అని పలికినా మన కష్టాలన్నీ తగ్గుతాయని ప్రతి భక్తుల నమ్మకం.
కాబట్టి ఈ శుభ సందర్భంలో మనం ఒకటి మాత్రమే కోరుకుందాం. శ్రీదేవి అనుగ్రహంతో మన ఇల్లు ఎప్పుడు ఎల్లప్పుడూ శుభం ఉండాలి. భూదేవి ఆశీస్సులతో మన మనసులో ఎల్లప్పుడూ ధర్మం నిలవాలి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కృపతో మన జీవితం ఎల్లప్పుడూ శాంతిగా సంతోషంగా ఉండాలి అని ప్రార్థిద్దాం. ఓం నమో వెంకటేశాయ. జై శ్రీనివాస. జై శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి. గోవిందా గోవింద.